ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
కాదు, ఇప్పుడు క్రైమ్, ఇప్పుడు ప్రివెంటివ్ వాళ్ళని.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సామిరా ఆశా వర్కర్లను అరెస్ట్ చేస్తడం చేయడం ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్టీయూ కేవీ తరఫున రాస్తారోకో చేయడానికి మరి ముఖ్యమంత్రి గారిని కలవడానికి మేము వెళ్ళినాము. వెళ్ళిన హయాంలో నిన్న మా ఆశా కార్యకర్తలందరినీ కూడా పోలీసు వాళ్ళు చాలా విచక్షణ రహితంగా కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి అరెస్ట్ చేసిర్రు. చేసిన సందర్భంగా మేము కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాము. చేసినాక కూడా ఇవాళ మేము ఎటు పోకుండా మా ఇళ్లలోనే మేము ఉన్నాము. అన్యాయంగా మరి పోలీసులు మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసిర్రు.
మొగ మొగ పోలీసులు మొగ పోలీసులతోటి.
మగవారిని ఇంకొక మేడం కూడా వచ్చిండ్రు. అందరినీ తీసుకొచ్చి మమ్మల్ని పొద్దున ఆరున్నర ఏడు ఎనిమిదింటి లోపు మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. మేము న్యాయమైన పోరాటం చేస్తున్నాము, న్యాయమైన డిమాండ్లు మాట్లాడుతున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేము పని చేస్తున్నాము, పనికి తగ్గ పారితోషికము కనీస వేతనం ఇయ్యమంటున్నాము. అయినా కూడా మాతో వెట్టి చాకిరి చేపించుకుంటూ మరి ఈ ప్రభుత్వము మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేయడము చాలా బాధాకరంగా ఉంది. మరి మా తరపున టీఆర్ఎస్ కేవీ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకు చాలా సంతోషం వచ్చినందుకు. ఇలాంటి ప్రభుత్వం ఎక్కడ కూడా లేదండి. టీఆర్ఎస్ కేవీలో కూడా మేము ధర్నా చేసినప్పుడు ఆడవాళ్ళని ఎవరిని కూడా ఏమీ అనలేదు, అరెస్ట్ చేసింది ప్రభుత్వం. కానీ ఇప్పుడు మాత్రం అందరినీ కొట్టు కొట్టుకుంటూ ఘోరంగా తిట్టుకుంటూ అరెస్ట్ చేసుకుంటూ నీళ్లు లేకుండా తిండి లేకుండా బాధాకరము కాంగ్రెస్ ప్రభుత్వము. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు న్యాయం చేయాలి. మరి మేము ఎన్నుకున్నాము, మేము కూడా ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ బీజేపీ కానీ ఏదైనా కూడా ప్రజలు ఈరోజు ఓటేస్తేనే అధికారులు పై ఎత్తి స్థాయిలో ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఆలోచించి ప్రజల కోసం పనిచేయాలి. ఒక నాయకుడిని న్యాయంగా ఎదుర్కొంటున్నాము అంటే ప్రజలకు మంచి పనులు చేయాలి, కానీ ఇలాంటి పనులు చేయ చేయొద్దని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము.
Excellent, very good.
గత ఎనిమిది సంవత్సర పద్దెనిమిది సంవత్సరాలుగా గర్భిణీ స్త్రీల నుంచి బాబు పుట్టి వాడికి పదహారు సంవత్సరాలు అయ్యే వరకు అందరికీ సేవలు అందిస్తున్నాం. అంతేకాకుండా కాలానుగుణంగా వచ్చే వ్యాధుల కోసం కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం, ప్రతి వాడల కానీ మేము ఏదైనా అనగానే, ఏదైనా వ్యాధి అనగానే ఫస్ట్ మాతోనే మేము వెళ్ళి సందర్శించి వాళ్ళకి ఏమేమైనా అని చూసుకొని మళ్ళీ తగ్గట్టుగా మెడిసిన్ ఇవ్వడం, ఇట్లా ఇవన్నీ చేస్తూ ఉంటే మమ్మల్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెట్టినట్టుగా ఉంది? మరి మాకు ఆకలి అవుతుంది, ఆకలి అయితే ఏ తల్లైనా అన్నం పెట్టమని అడుగుతుంది. అదేవిధంగా మేము అడుగుతున్నాం, అన్నం పెడితే ఇప్పుడు అనుసారంగా ధరలు పెరిగిన కారణంగా ఇంట్లో కరెక్ట్ తినలేక కూడా పోతున్నాం. మరి వాళ్ళు మేము పని చేయాలంటే కరెక్ట్ తినాలి కదా, తినాలంటే మంచిగా కనీసం దానికి కొనుగోలు ఉండడానికి ధర కావాలి. సో మేము జీతం కట్టించాలి.
జీతం
కాబట్టి మేము అడుగుతున్నాం, అడిగిన దానికి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి ముందస్తుగా అక్కడి దాకా పోకుండా ఇట్లా అరికట్టడం కరెక్ట్ కాదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి మళ్ళీ ఈ అనేవాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి బయటికి తీసుకొచ్చి మమ్మల్ని న్యాయమైన డిమాండ్లను మీరు అడిగింది కరెక్ట్ కదా, ఇట్లనే చేయాలని అందరి తరఫున కోరుకుంటున్నాం, సపోర్ట్ చేస్తున్నాం.
చాలు సామత్ థామస్ ఇద్దరు బ్యూటిఫుల్ మాట్లాడి చాలు. మీకు సపోర్ట్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు.
న్యాయమైన డిమాండ్స్ కోసం నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు కలవడానికి ఆరవ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పోతుంటే హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేసి లాఠీ చార్జ్ చేయడం కూడా జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ తరలి వెళ్తా అని చెప్పి సమాచారంతో పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. ఆశా వర్కర్స్ను Husnabad ప్రాంతంలో ఆశా వర్కర్స్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ అరెస్టులను తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజా పరిపాలన ప్రభుత్వం కాదు, అరెస్టుల ప్రభుత్వం స్వచ్ఛంగా కనబడుతుంది. ఇలా అన్ని వర్గాలు పోరాటం చేస్తున్న న్యాయమైన సమస్యల కోసం, అందులో భాగంగా ఆశా వర్కర్స్ పోరాటం చేస్తే న్యాయమైన డిమాండ్స్ను ప్రభుత్వం పరిష్కరించకుండా అరెస్టులతో భయభ్రాంతులకు గురి చేయడాన్ని ఇది మంచి పద్ధతి కాదు. ఇలా ప్రభుత్వమే తప్పకుండా పరిష్కారం చెప్పేసి గొప్ప చెప్పుకున్న ముఖ్యమంత్రి గారు ఇలా దగ్గర కూడా రానిచ్చే పరిస్థితి, ఎలా చెప్పకుండా చెప్పకుండా ఉండే పరిస్థితుల్లో తీసుకొచ్చింది. ఇక ఎక్కడ కూడా ఎవరైనా గొంతెత్తి మాట్లాడుతూ కూడా అరెస్టులు చేస్తున్నారు. ఇలా ప్రశ్నించే పరిస్థితులు ఈ ప్రభుత్వంలో. ఈ రాక్షస పరిపాలనకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ అరెస్టులు ఖండించడం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీ పక్షాన. రానున్న రోజుల్లో ఈ ఆశా వర్కర్స్ బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది న్యాయమైన డిమాండ్స్ కోసం. అదేవిధంగా గత కొద్ది రోజులుగా కొట్లాడడం జరుగుతుంది. వాళ్ళు మాకు చాలా చాలా జీతాలతో పనిచేస్తున్నాం, మాకు ఇరవై నాలుగు వేల రూపాయలు నెలకు చెల్లించాలని చెప్పేసి ఇలా కాయ కష్టం చేస్తున్నాం. పొద్దుంచి పొద్దాక కష్టం చేస్తున్నాం. గ్రామాల్లో అన్ని అన్ని ఇబ్బందులకు గురైనా కూడా మేము జీతం కోసం జీవితం కోసం పనిచేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి న్యాయమైన డిమాండ్స్ కోసం అడిగితే ఈ ప్రభుత్వం ఇలా తెల్లవారుజామునే ముందస్తు చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి అడుగుతాము. ఇప్పటికైనా న్యాయమైన డిమాండ్స్ కోసం ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే ఆశా వర్కర్స్ యూనియన్ చర్చ చేసి న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.